రైతు సోదరులు నమస్కారం అండి. ఫిరంగిపురం మండలం ఫిరంగిపురం గ్రామంలో కొండవీటి సుబ్బారావు గారి చేలో ఉన్నామండి. ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 29, అంతే కదండి. ఎటర్నా సీడ్స్ వారి హాట్ స్టార్ ప్లస్ ఇచ్చామండి. ఒకసారి రైతు మాటల్లో తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఎలా ఉందండి వెరైటీ?
బాగుందండి ఇది.
ఏ వెరైటీ అండి ఇది?
ఎటర్నల్ సీడ్స్.
ఎటర్నా సీడ్స్ వారి హాట్ స్టార్ ప్లస్.
Star plus.
ఎలా ఉందండి? హైట్ ఎట్లా ఉందండి?
హైట్ బాగానే ఉంది, క్వాలిటీ బాగుంది, కాపు చిక్కదనం.
కాపు చిక్కదనం అండి. ఎంత వస్తుందండి దిగుబడి?
దిగుబడి 20 నుంచి ఇప్పుడు వరకు 25 గ్లాస్ కాసింది. అది
ఏమంటారు, ఎవరికైనా చూపించారండి?
ఇప్పుడు బిఎస్ఎఫ్ వాళ్ళ కంపెనీ వాళ్ళకి చూపించాం.
ఏమన్నారండి?
వాళ్ళు బాగానే ఉంది. ఇప్పుడు అయితే సెమీస్ 22 ఇది రెండు పెద్ద తేడా లేదు, బాగానే ఉంది కాయ సైజు కూడా.
ఓకే అండి. మొత్తం మీద అయితే దిగుబడి అయితే
దిగుబడి బాగానే ఉంది, కాపు కూడా చిక్కదనం. ఇది కాయ సైజు బాగుంది, క్వాలిటీ ఉంది, బాగా చిక్కదనం కాపు సెమీస్ దాని మీద కూడా.
కాయ సైజ్ అండి? అవును. నేల స్వభావం ఎలాంటిదండి ఇది ఇక్కడ?
ఇది కొంచెం సౌండ్ నేల.
సౌండ్ నేలలో కూడా దిగుబడి వస్తుంది అంటారు.
సౌండ్ నేల ఇది.
ఓకే అండి.
తెగుళ్ళు అయితే ఇంతవరకు అసలు లేదు, అటాక్ కాల. తెగుళ్ళు అయితే ఇంతవరకు అటాకే కాల అసలు.
అయితే రైస్ సోదరులు వేసుకోవడానికి బాగానే ఉంటుందండి వెరైటీ?
వేసుకోవచ్చు, ఇది సూపర్ ఉంటుంది, ఇది ఇబ్బంది లేదు. ఎందుకంటే బొబ్బరు కూడా లేదు దీనికి, బొబ్బరు కూడా లేదు అసలుకి.
ఓకే అండి. ఓకే అండి. ఎటర్నా సీడ్స్ వారి హాట్ స్టార్ ప్లస్ అండి.